రహదారులు బాగుంటేనే ప్రయాణం సాఫీగా సాగుతుంది అలాంటిది శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల మండల పరిధిలోని ముద్దాడ సేగేడిపేట చిన్న కొయ్యవనిపేట రుప్పపేట గ్రామంలో రోడ్లు అధ్వానంగా మారాయి రహదారులు బాగుంటేనే ప్రయాణం సాఫీగా సాగుతుంది అలాంటిది శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల మండల పరిధిలోని ముద్దాడ మాల ముద్దాడ కొయ్యవనిపేట రుప్పాపేట గ్రామంలో రోడ్డు అధ్వానంగా మారింది దీంతో వాహనదారులకు తిప్పలు తప్పడం లేదు అధ్వానంగా మారిన రోడ్డు మరమ్మతులు చేయాలని స్థానికులు వాహనదారులు డిమాండ్ చేస్తున్నారు రోడ్డు అధ్వానంగా మారడంతో పాదాచారులకు ప్రత్యక్షంగా నరకం కనిపిస్తుంది దీంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు రోడ్డుపై గుంతలను తప్పించబోయి చాలా మంది ప్రమాదం బారిన పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు దీంతో ముద్దాడ పంచాయతీకి చెందిన గ్రామాలు రోడ్డు వేయాలని గ్రామస్తులు ఈరోజు వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో రోడ్డుపై ధర్నా చేసి గ్రామస్తులు నిరసన తెలియజేశారు కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మా గ్రామానికి రోడ్డు తక్షణమే వేయాలని గ్రామస్తులు మీడియాకు తెలియజేశారు ముద్దాడ పంచాయతీలో జరిగినటువంటి హెచ్చర్ల మండల హెడ్ క్వార్టర్ ఇచ్చర్ల నియోజకవర్గం ఈ ఇరవై ఎనిమిది పంచాయతీలో ముద్దాడ పంచాయతీ చాలా అద్భుతంగా ఉన్నది పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ ప్రభుత్వం వచ్చిన కారణం కూడా ఇదే మట్టి రోడ్డుతో ఉన్నాము ఈవేళ కూడా ఏ నాయకుడు వచ్చి ఏ నాయకులు కూడా వచ్చి ఓట్ల ముందు వచ్చి ఇస్తాం ఇది అని మాకు పూడింపులు చేసి మాకు ఓట్లు వేయించుకొని గెలుచుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మంగళమే పాడతారు ఈ మంగళం పాడతారు కాబట్టి ఈ ప్రజలు ఒక గర్భిణీ స్త్రీని తీసుకెళ్ళాలంటే ఒక ఆటో కార్మికుడిగా ఫోన్ చేస్తే వెళ్ళాను వాళ్ళు వచ్చి సచివాలయం దగ్గరికి ముద్దట సచివాలయం దగ్గర తీసుకురండి అమ్మా మేము తీసుకెళ్తామని అంబులెన్స్ వాళ్ళు మాకు కంప్లైంట్ ఇస్తారు మీ రోడ్లు బాగోలేదు మా బళ్ళు పోతాయని వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు ఆటో తీసుకెళ్ళి ఒక గర్భిణీ స్త్రీని తీసుకెళ్ళి అక్కడ సగం దారిలోనే ఆ డెలివరీ అయిపోతే భయంతో మేము వెళ్తాను అందుకని హాస్పిటల్కి చేర్చే ఇబ్బంది కూడా మాకు ఉన్నది కాబట్టి త్వరగా ఆలోచించి ఈ కోటం ప్రభుత్వం ఇప్పుడు వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ప్రతి ఊరు ఊరు ఈ రోడ్లు వేసి చాలా సస్యామం చేస్తామనేసి వాగ్దానాలు చేశారు ఎలక్షన్ ముందు ఇప్పుడు కూడా ఎలక్షన్ అయిపోయి సంవత్సరం మూడు మాసాలు అవుతుంది ఇప్పుడు ఈ ముద్దాడ పంచాయతీ ఏ మూలలో ఉన్నదో ఎక్కడ ఉన్నదో తెలియదు ముద్దాడ పంచాయతీలో టోటల్గా ఒక ఐదు వేలు వాటర్లు ఉన్నారు వాటర్లు కావాలని తోటి ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యే పరిగెత్తు తెలిపిస్తాం ఎక్కడ చర్యలు దిగిన గింతేస్తాడు కానీ గెలిచిన తర్వాత అంతే మళ్ళీ బూటికి చేరిపోతాడు అందుకనే మీరు తెలుసుకొని ఈ విషయాన్ని చాలా సంకల్పంతో మాకు ఈ సౌకర్యం కల్పించి రోడ్లు ఏర్పరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం జై శ్రీరామ్ స్వామియే శరణం అయ్యప్ప గ్రామ పంచాయతీ హెచ్చర్ల మండలం జిల్లా మా గ్రామం ఆనుకుని ఏడు గ్రామాలు ఉన్నాయి రుప్పపేట సిగిడిపేట కొత్తపేట చిన్న అంబేద్కర్ నగర్ పెద్ద కోవినిపేట ఈ గ్రామాలు ఉన్నాయి సుమారుగా పదిహేను వందల మంది జనం ఉన్నారు మా గ్రామ సచివాలయం నుండి పోయ్యవన్పేట వరకు ఉన్న సుమారుగా నాలుగు కిలోమీటర్లు ఉంటుంది నాలుగు కిలోమీటర్లు కూడా మూడు శతాబ్దాలుగా మేము ఎన్నో గ్రీవెన్స్కి కానీ ఎంతో మంది ర్యాంకులకు కానీ ఎంత ఎన్నో అధికారులకు కానీ కలిసాము కలిసిన కాడ కూడా మాకు ఈ నిరాశ కలిగింది మాకు ఈ రోడ్డు అంట రేషన్ డిపోకి కానీ స్కూల్ పిల్లలకు కానీ మంజూరు గర్భిణీ స్త్రీలు కానీ ఒక బాగులేని పేషెంట్లకు కానీ బ్యాంకు ఏపీజీ బ్యాంకు ముద్దడికి రావాలన్నా చాలా ప్రతి ఒక్క కార్యక్రమంకి రావాలన్నా ముద్దలైతే రాలేకపోతారు వాళ్ళు చుట్టూ తిరిగి క్వార్టర్స్కి వెళ్ళి చుట్టూ తిరిగి ముద్ద రావాలంటే ఇరవై రెండు కిలోమీటర్లు పడుతుంది కనుక ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు రోడ్లు శాంక్షన్ చేసి మా గ్రామానికి అభివృద్ధికి తోడ్పడతారని మీ మీడియా మిత్రుల ద్వారా మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఇదే పరిస్థితి ఉంది ఈ రోడ్డు పరిస్థితి ఇగో ఇంకా ఇక్కడి నుంచి ఇది స్టార్టింగు ఇక్కడి నుంచి ఇంకా చాలా మూడు కిలోమీటర్లు ఇంకెళ్ళాలి మూడు కిలోమీటర్లలో రాజదారు కూడా ఇలాగే ఉంది అప్పుడు రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోన అప్పుడే అప్పటి శాసనసభ్యులు కిలి కిమిడి కళా వెంకట్రావు గారు మంత్రి వాళ్ళు ఈ రోడ్డుకి చెడిపేట నుండి రొప్పపేట మీదుగా మాకు రోడ్డు శంకుస్థాపన చేశారు ఏరో కంపెనీ వాళ్ళు ఆ ఏరో కంపెనీ వాళ్ళకి మేము కూడా అడిగ అడగడం జరిగింది అప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల ఇది ఆగిపోయింది మళ్ళీ వేస్తామని అన్నారు ఇంతవరకు ఆ శాం ఇప్పటి వరకు ఆ శాంక్షన్ ఉందో లేదో అది కూడా అతి మాకు తెలియట్లేదు మీ మీడియా మీ మీడియా మిత్రుల ద్వారా కూడా అధికారులను కానీ నాయకులకు కానీ మేము ఒకటే కోరుకుంటున్నాం మా గ్రామానికి రోడ్లు వేయండి దయించి మా గ్రామానికి రోడ్లు వేయండి మా గ్రామ ప్రజలు సుమారుగా పదిహేను వందల మంది ముద్దడ కాకుండా ఈ గ్రామ ఐదు ఐదు ఆరు గ్రామాల ప్రజలు కూడా పదిహేను వందల మంది జనాలు జనాభా ఉంటారు నరేంద్ర మోడీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఏమంటారంటే ప్రతి ఉన్న రెండు వందల గ్రామ ప్రజలకు కూడా ఒక రోడ్డు వేస్తామని అన్నారు కానీ పదిహేను వందల మంది జనం ఉన్న జనాభా ఉన్న గ్రామాలకు కూడా ఇప్పుడు వరకు కూడా రోడ్లు లేదు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు మాకు రోడ్లు లేవు దయించి మీ అందరూ అందరూ కూడా మా కొత్త మాకు వచ్చి రోడ్లు వేస్తారని ముఖ్యంగా కోరుకుంటున్నాం కావాలి కావాలి మెయిన్ రోడ్డుకి వెళ్ళినా మాకు కనెక్ట్ లేదు రోడ్డు కార్ రోడ్డు లేదు అంతా కూడా ఇదే పరిస్థితి మట్టి రోడ్డే నడుస్తున్న రోడ్డు మట్టి రోడ్డే ఇటు ఎలా మాకు అందులో లేదు ఫోన్ చేస్తే మాకు వచ్చినప్పుడు రాదు మీ ఊరైతే మేము రాము అని చెప్తాను ఎందుకంటే రోడ్లు బాగోలేవు మీరు తెచ్చి కొంత దూరం తాటపాలం వరకు తెచ్చియండి మేము అక్కడికి వస్తామని చెప్తాను పది కిలోమీటర్లు ముద్దాడు నుంచి పది కిలోమీటర్లు అంత దగ్గర ఉన్న గ్రామాలే మాకు అభివృద్ధి జరగలేదు రోడ్లు